అందరికీ ప్రైజ్ లార్డ్. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుడు మన కోసము ఏర్పరిచిన దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చెదను. యెషయా నలభై ఐదు మూడు. ఈ నూతన సంవత్సరములో రహస్య స్థలములోని మరుగైన ధనాన్ని మనకు ఇస్తాడంట. ప్రియులారా, రహస్యమైన రహస్య స్థలం ఏదంటే, నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క అడుగుజాడలో నీవు నడుస్తావో, రహస్యమందున్న నీ తండ్రి నీకు చూసి ప్రతిఫలాన్ని దయచేస్తాడు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఆయన అడుగుజాడలో నడుస్తావో, మరుగైన ధనాన్ని నీకు ఆయన ఇస్తానని వాగ్దానం. మరి నీవు ధన సంపదను కలిగి జీవించాలంటే నీవు రహస్యంగా నీవు ప్రార్థన చేయాలి. రహస్యమందున్న నీ తండ్రి నీకు చూసి ప్రతిఫలాన్ని కలగజేయుటకు శక్తి కలిగిన దేవుడు. మరి ఈ నూతన సంవత్సరంలో రహస్య స్థలములోని మరుగైన ధనాన్ని నేను నీకు ఇస్తాను. యాకోబుకు ఒక స్థలాన్ని కేటాయించాడు. అలాగనే యోసేపుకు ఒక స్థలాన్ని కేటాయించి మరుగైన ధనాన్ని సిద్ధపరిచినట్లు మనం చూస్తున్నాం. ఎప్పుడైతే నీవు రహస్య స్థలములో ఉంటావో, నిజంగా మరుగైన ధనాన్ని నీకు ఇచ్చి ఉన్నతమైన కృపతో నా యేసయ్య మిమ్మల్ని నింపునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వాగ్దానం గురించి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధాత్మ నీకు రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు. ప్రభా, ఈ నూతన సంవత్సరములో మా కోసం రహస్య దాచి ఉంచిన ఆ ధనాన్ని మేము పొందుకున్నటకు సన్నిధి కాపుదల మాకు దయచేసి ఈ సంవత్సరమంతా నీ దయగల హస్తం మా మీద ఉండమని, మాతో ఉంచి మమ్మల్ని నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.